మీరు రైతుల పట్ల నిర్లక్ష్యం చేయడం, గ్రామంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం. ఎంతమంది ఈరోజు దానికి సంబంధించి ఉచిత పంటల బీమా దగ్గర నుంచి ఏదన్నా నష్టం జరిగితే వెంటనే అంచనా వేయించడం, అదే సీజన్లో దానికి సంబంధించినటువంటి నష్టాన్ని ఏదైతే ఉందో ఇన్పుట్ సబ్సిడీ వెంటనే ఆ సీజన్లోనే రిలీజ్ చేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేయగలిగామంటే రైతు భరోసా కేంద్రాలు ఆయువు పట్టులాగా పనిచేశాయి కాబట్టి, గ్రామ స్థాయిలో వాస్తవాలు తెలుసుకోగలిగాం కాబట్టి, ఈ క్రాప్ బుకింగ్ ద్వారా వాస్తవాలు బయటపడగలిగాయి కాబట్టి, ఎవరు ఏ పంట వేశారు, ఏ పంట నష్టం కలిగింది అనేటువంటి అన్ని అంచనాలు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, నష్టం వచ్చినప్పుడు కానీ రైతు భరోసా కేంద్రాలు పనిచేస్తే ఎంత సమర్థవంతంగా పనిచేసాయి అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ రైతు భరోసా కేంద్రాలు అన్నదాతల పాలిట దేవాలయాలుగా పనిచేస్తాయి. ఏది కావాలన్నా రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. వాటికి సంబంధించినటువంటి దాంట్లో దాదాపుగా 16,000 మంది పట్టభద్రులు ఈరోజు పనిచేసి వాళ్ళందరినీ కూడా ఎంపీఈఓలు, గోపాలమిత్ర అనేక రకాలైనటువంటి సేవలు అందించేటువంటి అవకాశం ఏర్పడింది. వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్తో, ఒక మంచి సమన్వయంతో ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే ఆ మండలానికి సంబంధించి కానీ ఆ గ్రామానికి సంబంధించి కానీ పనిచేసేటువంటి దాన్ని ఈరోజు దాదాపుగా ఎన్ని రకాలైనటువంటి రొయ్యల సీడ్ దగ్గర నుంచి, పశుగ్రాసం దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి, పురుగు మందుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఆర్బీకే ద్వారా ఇవ్వగలిగాం. పంటలకు సంబంధించినటువంటి దాంట్లో అనేక రకాలైనటువంటి కోల్డ్ రూమ్స్ కానీ, కలెక్షన్ సెంటర్స్ కానీ, ఏది కావాలన్నా ప్రతిదానికి ఆర్బీకేలు రోల్ మోడల్ లాగా పనిచేసి, ఆర్బీకేలకు సంబంధించి పొరుగు రాష్ట్రాలు, ఈ దేశంలో ఉండేటువంటి పొరుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచంలో ఎన్నో రకాలైనటువంటి ఇథియోపియా, వియత్నాం నుంచి ఎంతోమంది వచ్చి బృందాలు ఈరోజు మా దేశాల్లో కూడా వీటిని ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్నో సంస్థలు ఈరోజు ఐక్యరాజ్య సమితికి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్, అదేవిధంగా నీతి ఆయోగ్, ఆర్బీఐ, వీటన్నిటితో పాటు ఐసీఏఆర్, అనేక రకాలైనటువంటి అంతర్జాతీయ సంస్థలు, నాబార్డు దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి అంతర్జాతీయ సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఈరోజు రైతు భరోసా కేంద్రాలను సందర్శించి ఇది బ్రహ్మాండమైనటువంటి కాన్సెప్ట్ అని చెప్పినటువంటి దాన్ని ఈరోజు లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అభివృద్ధి ఉండకూడదని చెప్పి వాటిని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది. రైతులకు సంబంధించి ఏదైతే ఒక వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తుందో అన్ని రకాల రైతు భరోసా కేంద్రాలని ఆ వ్యవస్థను కొనసాగించాలని, దానితో పాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించేటువంటి అంశాన్ని చంద్రబాబు నాయుడు సమీక్షించి పరిశీలించి రైతులను ఆదుకునేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు విచ్చలవిడి అయిపోయింది, దోపిడీ అయిపోయింది. ఎందుకు దోపిడీ అన్నామంటే ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి వరికుంటపాడులో ఈరోజు అగ్రిగోల్డ్ భూముల్లో వాటికి సంబంధించి అంటే దొంగతనం చేశారు, దొంగతనంగా దోపిడీ చేసుకున్నారని చెప్పి అగ్రిగోల్డ్ భూముల్ని ప్రభుత్వం జప్తు చేసింది. కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రజల సంపదని, ఆ బాధితుల సంపదని, వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బుని, వాళ్ళకి జమ చేయాల్సినటువంటి డబ్బుని ఎవరో ఒకడు దోచుకుపోతుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈరోజు మీరు మిన్నకుండిపోతున్నారు. ఇటువంటి అరాచకాలు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలను ఆదుకోవాలనేటువంటి ఆలోచన, రైతులకు అండగా నిలవాలనేటువంటి ఆలోచన లేకపోవడం దౌర్భాగ్యం. కాబట్టి మీరు వెంటనే రైతులకు సంబంధించి ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని నిలబెట్టుకోవాలి. రైతులు పండించినటువంటి పండ్లకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, ఆ గిట్టుబాటు ధర కల్పించాలి. రైతులకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అండదండలు అందించాలంటే ఆర్బీకే వ్యవస్థను కొనసాగించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ, తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాతలకు అండగా రాష్ట్ర స్థాయిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం మెడలు వంచి మేము పోరాటం చేసినా సరే రైతులకు సంబంధించి అన్ని విధాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అండగా నిలుస్తుంది అని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి ఏదో మామూలుగా చంద్రబాబు నాయుడు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడి లీకులు ఇచ్చి పేపర్లు రాయించుకోవడం కాకుండా నిజమైనటువంటి సమీక్ష నిర్వహించి అధికారుల దగ్గర నుంచి వాస్తవాలు రాబట్టి, అధికారులు కూడా ఈరోజు ముందుగా చెప్తున్నట్టుకున్నారు, మీరు వాస్తవాలు ఈ విధంగా చెప్పండి, వాస్తవాలు వక్రీకరించి చెప్పండి అని చెప్పి. అందుకని మీ సమీక్ష దగ్గరికి వచ్చేటప్పటికి వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఖర్చులు తక్కువగా, దిగుబడి ఎక్కువగా, రేటు ఎక్కువగా ఉన్నట్టు మార్కెట్లో చెప్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఆ అవాస్తవాలన్నీ కూడా పక్కన పెట్టి మీ డ్రామాలు నాటకాలు కట్టిపెట్టి ఇప్పటికైనా రైతుకు సంబంధించి అండగా నిలవాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వ వైఫల్యాలపై ఇదే పందాన్ని ప్రభుత్వం కొనసాగిస్తే ప్రభుత్వ వైఫల్యాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధపడుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తుంది.